Hello friends, welcome back to Chandana Creatives. దాహం వేస్తుంది, కాసిన్ని మంచినీళ్ళు గింజలు ఇవ్వరా? వేసవికాలం వచ్చేసింది. ఆహారం కోసం గూడు వదిలి ఎండలో ఎగురుతుంటే రెక్కలు అలిసి నీరసం వచ్చేస్తుంది. దాహంతో గొంతు ఎండిపోతుంది. పోయిన ఏడాది మా పక్షి జాతిలో ఎన్నో రకాల పక్షులు నీటి చుక్క దొరకక దాహంతో చనిపోయాయట. అందుకే మిమ్మల్ని కాసిన్ని నీళ్లు ఇచ్చి మా ప్రాణాలు కాపాడమని ప్రాధేయపడుతున్నాము. శ్రమ అనుకోకుండా మా కోసం మీ పిట్టగోడపై కానీ మీ డాబాపై కానీ వీలైన ప్రదేశంలో కొంచెం మంచినీళ్ళు ఏర్పాటు చేస్తే తాగి ప్రాణాలు నిలుపుకుంటాము. ప్రొద్దుటే మీకంటే ముందే నిద్రలేచి మీ కిటికీలో నుంచో మీ చెట్లపై నుంచో మా మా భాషలో కిచకిచ కూకు అని గుడ్ మార్నింగ్లు కృతజ్ఞతలు చెబుతాం. ప్లీజ్ కాసిన్ని నీళ్లు పెట్టి మమ్మల్ని ఆదుకోరు. వీలైతే కాసిన్ని గింజలు కూడా. చూసారా, ఈ వేసవికాలం మనుషులకే ఉండటం చాలా కష్టంగా ఉంది. అలాంటిది ఈ చిన్న చిన్న ప్రాణాలు ఎలా బతుకుతాయి? మనకు తోచిన దానిలో మనము సహాయం చేయాలి. వీలైతే మంచినీళ్ళు ఏర్పాటు చేద్దాం. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care and bye bye.